మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆయిలి ప్రసాద్ గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ నిరంతరం మరి మాట్లాడే వ్యక్తిగా ఎవరికి భయపడకుండా పూజ్యులు కీర్తిశేషులైన వెంకటస్వామి గారి తనయుడు, మరి గొప్ప పారిశ్రామికవేత్త, ఈ ప్రాంతానికి వారు ట్రస్ట్ ద్వారా కానీ పార్లమెంట్ సభ్యుడిగా అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి వ్యూహకర్తగా, మరి అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముందుకు నడిచిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధనలో తనదైన శైలిలో తన గొంతు విప్పిన మరి పెద్దలు ఇప్పుడు చెన్నూరు గౌరవ శాసనసభ్యులుగా ఉన్న డాక్టర్ వివేక్ గారికి, వేదికపై ఆసీనులైన మా మిత్రులందరికీ, సోదరులకు సోదరిమణులకి ప్రత్యేకంగా ఈరోజు మరి ఇక్కడికి విచ్చేసిన మండలానికి సంబంధించి పట్టణానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మనం అందరం కూడా ఇక్కడికి రావడానికి కారణం ఈరోజు మరి ప్రత్యేకంగా సమావేశాన్ని సంబంధించి నిన్ననే అనుకున్నాం ఈరోజు సమావేశానికి అందరినీ పిలవాలని. మరి ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి సాయంకాలం పూట మీరు వచ్చి మన లక్ష్యాన్ని ఏదైతే పార్లమెంట్ అభ్యర్థి చిరంజీవి వంశీకృష్ణ గారిని గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసిన మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నిర్ణయానికి సంబంధించి ఒక యువకుడు ఉత్సాహవంతుణ్ణి మరి కాంగ్రెస్ పార్టీ మన ముందట పెట్టిన తరుణంలో వారు గెలిపియాలి, అదే మన లక్ష్యంగా తీసుకున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు ఈరోజు రావటం చాలా సంతోషం. మీకు అందరికీ హృదయపూర్వకంగా నా తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తాను. ఆ రోజు పిసిసి అధ్యక్షులు కానీ, సిఎల్పి నాయకులు కానీ, మేము కానీ అందరం కూడా ఆలోచన చేసి మరి మేనిఫెస్టోలోని ఆరు గ్యారెంటీలు ముందుకు పెట్టినాం. తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ డిపార్ట్మెంట్ చూసినా, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ చూడండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చూడండి, ఈరోజు మహిళా శిక్ష శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ చూడండి, ఈరోజు ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పులలో మునిగి అప్పులతోనే నడిపించిన గత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇంతకుముందు పెద్దలు డాక్టర్ వివేక్ గారు చెప్పినట్టు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఆర్థిక పూర్తి స్థాయిలో ఆర్థికానికి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన భ్రష్టు పట్టించి ఈరోజు ఏం చేస్తున్నావు అని అడుగుతా ఉన్నారు. అయినా కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మనం నిల- నిలబెట్టుకోవాలని ఏడో తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తొమ్మిదో తారీఖు.